నీళ్ళు తాగేసిన.
పాప మా కుక్క పిల్ల వాళ్ళ అమ్మ. ఇంకో ఒకటేనా కుక్క పిల్ల ఉండేదే?
ఒకటే పుట్టింది.
ఒకటేనా? అది ఎట్లది? కదలకుండా అట్లా టక్కుమని ఉంది చూడ, ఏమన్నా కదులుతూ. అది, అది, అది. ఈరోజు పింకీ, మన తోటలో చూడమా, ఏమి వచ్చినాయి. కాకర చెట్టు వచ్చింది మా, ఎంత బాగుంది మా కాకర చెట్టు చూడు.
అది కాదు.
అదే, ఇది కాకర చెట్టే మా, అది అక్కడ కనపడితే మొక్క, అది కాకర చెట్టు. తర్వాత అది తిప్పతీగ అంటానులా, ఆ తిప్పతీగ అది అక్కడ లీఫ్ ఉన్నది గ్రీన్గా అది. తర్వాత ఇవన్నీ ఇది బచ్చలాకు, బచ్చలాకు.